మీరు చూస్తున్నారు ఈ ఆంధ్ర రాష్ట్రంలో పెద్ద మాఫియా, ల్యాండ్ మాఫియాలు, ఇసుక మాఫియాలు, బుస్కా మాఫియాలు చూస్తుంటారు. ఈరోజు మట్టి మాఫియాలు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రంలో యథేచ్ఛగా రెచ్చిపోతున్నారు. ఎవరు అడిగితే వారి మీద దాడులు చేస్తున్నారు. వారి మీద మీరు చూస్తున్నారు అధికారులు సైతం కూడా ఆ మట్టి మాఫియా వైపు చూడడానికి భయపడుతున్నారు. మీరు ఈ రోజున మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ యొక్క కూటమి పరిపాలనలో మట్టిలో ఏదైతే ఉందో ఆదాయాన్ని, అలాగే వనరుల్ని, వనరులు సైతం, నదులు సైతం కొట్టేస్తున్నారు ఈ మాఫియా. మనం ఆ మాఫియా వైపు ఒక కన్యార్థం చూడండి. ఈ చూస్తున్నారుగా ఈ కొండలు, ఇది వైజాగ్ ఏరియాలో ఈ కొండల సైతం ఈ జేసీబీలు కానీ ఈ లారీల్లో కానీ ఎక్కించేసి ఈ యొక్క స్థానిక ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో అధికారులు ఇటువైపు చూడటానికి కూడా భయపడుతున్నారు. ఈ ఎమ్మెల్యే కనిసైజులో తిరుగుతున్న ఈ మాఫియాకి అధికారులు అడ్డుకట్టేసే అవకాశాలు ఉన్నాయంటారా ఈ రాష్ట్రంలో? అలా ఏమి కనబట్టలేదు. రాబోయే రోజుల్లో కూడా ఈ అధికారులు ఈ యొక్క కొండలని, ఆ నదుల్ని అట్లాంటి తోసేస్తూ ఉంటే రేపొద్దున వచ్చే విపత్తుల్ని ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని కాపాడడానికి ఎవరు వస్తారు అనేది ఈ ప్రజల్లో అనేకమైన సమస్యలు కానీ అనేకమైన క్వశ్చన్స్ వేచి చూస్తున్నాం. చూడండి, ఇదిగోండి, ఇది మట్టి, ఎర్రమట్టిని ఈ యొక్క జేసీబీతో ఏ విధంగా అయితే ఎత్తేస్తున్నారో, సజ ఇక్కడ తవ్వేస్తారు, ఇక్కడ సరి చేస్తారు. చూస్తున్నారుగా, ఇదిగోండి, కొండలు సైతం, కొండను మొత్తం తవ్వేస్తున్నారు. ఎక్కడ కూడా ఇటువైపు అధికారులు అనేవారు కూడా చూడరు. ఇంకా ఈ ఏరియాలో ఇది ఈ ఏరియా అన్నమాట, ముప్పై నాలుగు లక్షల మట్టిని మింగేశారు. ఎవరు మింగారు? మహిళేశ్వరపురం మట్టి తోడేళ్ళు పదిహేను రోజులుగా రెండు క్రొక్లైన్లు ప్రభుత్వ చెరువును తవ్వేస్తున్నారు. టిప్పర్లు, ట్రాక్టర్లతో భారీ తరలింపు. మట్టి తోడేలు ఆధీనంలో గ్రామం. ఇటువైపు అధికారులు కన్నేయడానికి కూడా భయపడుతున్నారు. ఈ అధికారులు మైనింగ్ ఉన్నటువంటి శాఖ చూస్తూ చూ చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు. ఇరిగేషన్స్ వారు కానీ దానికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో అధికారులు ఇటు కన్నేయడానికి భయపడుతున్నారు. ఎందుకంటే స్థానిక ఎమ్మెల్యేలు ఏం చేస్తారో, మమ్మల్ని మీద దాడి చేస్తారనేది ఇక్కడ ఉన్నటువంటి మండలాలపై పండుతున్న ప్రభావం. ఈ ఎమ్మెల్యే పేరును వాడుకు వాడుకుంటున్నారు. ఇది ఒక పేపర్, మెయిల్ పేపర్ అనేటువంటిది ప్రధానంగా ముద్రించారు. ఏమని? గుడివాడ మెయిల్ మే పదమూడో తారీఖున ఈ యొక్క ముప్పై నాలుగు లక్షల మట్టిని మింగేశారు.
చూద్దాం ఇంకా ఈ యొక్క ఏరియాలో డొంక మాయం. ఈ అంటే కొన్ని కొన్ని ఏరియాలో ఉన్నటువంటి పిక్స్ని మేము ముందు ఏర్పరిచాను. ఏ ఏరియాలో ఎలా జరుగుతుంది అనేది కూడా, ఈ మట్టిలో ఈ మా మట్టి మాఫియా ఏ విధంగా రాష్ట్రంలో యథేచ్ఛగా రెచ్చిపోతుంది అనేది కూడా ఈ పిక్స్ ద్వారా చూద్దాం. ఇంకో డొంక మాయం, భోషణ గుల్లాలో మట్టి తోడేళ్ళు, మరుగు మురుగు కాలువలు వరద వరదలొస్తే ఏంటి పరిస్థితి, పంట కాలువలు గట్లను కొల్లగొడుతున్నారు, మట్టి కోసం ఎగువ గుంతలు, దిగువ సాగునీరేల పరిస్థితి ఏది అంటే ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు రేపొద్దున ఈ గట్టులు తోడేస్తే, ఈ మట్టిలో ఉన్నటువంటి ఈ మట్టి గట్టిగా ఉన్న గట్టి లాంటి మట్టిని తోడేస్తే రేపొద్దున వచ్చే ఉపద్రవాలకి, తుఫాన్లకి ఆ సాగు చేసేటటువంటి ఆ పంట నష్టాన్ని ఎవరు భరిస్తారు అని చెప్పి అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానీ, గ్రామస్తులు కానీ, అధికారుల వద్ద మొర్రబెట్టుకున్నా సరే ఇటువైపు కన్నేసి చూడలేని పరిస్థితిలో ఉన్నారు. ఈ యొక్క ఆ స్థానిక ఉన్నటువంటి ఎంఆర్ఏ ఎంఆర్ఓ కానీ, అటువంటి ఆర్డీఓ కానీ ఇటువైపు చూడడానికి కూడా భయపడుతున్నారని చెప్పి ఈ వార్తా కథనం అనేది కూడా రాయడం జరిగింది. కొంతమంది పేర్లు కూడా మెన్షన్ చేశారు. టీడీపీ ఎమ్మెల్యే పేరును వాడేశాడు, ఆ మట్టి తోడేలు ఆట కట్టేది అవడం అని చెప్పి పేపర్లో రాయడం జరిగింది. ఇదిగో చూడండి, మట్టి తోడేలకు షాక్ అంటే ఇక్కడ ఉన్నటువంటి కొంత ప్రభుత్వ చెరువును తవ్వకాలు బంద్ పెట్టారని చెప్పి వార్తలు వస్తున్నాయి. మళ్ళా తెల్లారే ఇంకో పేపర్లో ఇలా కూడా వచ్చింది, మట్టి తోడేళ్ళు ప్రమాదంలో బేతలు ఆయకట్ట. చూశారుగా ఇక్కడ ఉన్నటువంటి ఇగో చూడండి, ఒక ఒక గట్టు గట్టు సైతం తోడేస్తున్నారు. ఈ వీటి అరికట్టేసేది ఎవరు? పరారైన మట్టి మా మట్టి తోడేళ్ళు, ఆగని మట్టి మాఫియా, తగ్గని మట్టి తోడకాలు. చూడండి ట్రాక్టర్లు సైతం, ఇన్ని ట్రాక్టర్లు, ఎంత మట్టి. ఈ ఈ యొక్క రేపొద్దున రాబోయే విపత్తులను ఎవరు కాపాడతారు ఈ రాష్ట్ర ప్రజల్ని? చూసారా, రేపొద్దున ఈ యొక్క ప్రదేశాల్లో నుంచి ఈ యొక్క ప్రాంతాల్లో పంటలు పండించుకునే ప్రాంతానికి అడ్డుకట్టుగా ఉన్నటువంటి గట్టుల్ని సైతం తోడేస్తున్నారు. రేపొద్దున ఆ ఉపద్రవాలకి వచ్చేటువంటి ప్రమాదానికి గురే అవకాశాలు ఎక్కువ కనబడుతున్నాయి. చూడండి, లారీలు కూడా వెళ్ళిపోతున్నాయి. లారీలు ఈ మట్టిని లారీలో కూడా వేసుకుని వెళ్ళిపోతున్నారు. గతంలో మీరు చూసుంటారు, ఈ గుడివాడ ప్రాంతంలో కొంతమంది గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే మీద, కొడాలి నాని మీద అనేకమైనటువంటి అభండాలు వేశారు. మట్టి తోడేస్తున్నాడు, ఇసుక అమ్ముకుంటున్నారు అని చెప్పి. ఈ రోజున ఏం జరుగుతుంది గుడివాడలో అనేది కూడా మీ ముందు పెట్టడం జరిగింది. ఈ స్థానిక ఎమ్మెల్యే గతంలో కొడాలి నాని మీద విమర్శన చేశాడు. ఈ యొక్క ఎమ్మెల్యే ఏ విధంగా రేపొద్దున ప్రజల దగ్గరికి వెళ్ళి ఏ విధంగా చెప్పగలుగుతాడు అనేది కూడా మనం అందరం చూడాలి, వేచి చూద్దాం. ఈ మట్టి మాఫియాకి అడ్డుకట్ట వేసేది ఎవరనేది కూడా రాబోయే రోజులు అడ్డుకట్ట వేయాలని గవర్నమెంట్ వారికి కానీ అధికారులు కానీ వినిపించుకోవడం జరుగుతుంది.